Hi friends, welcome to our channel. ఇప్పుడు నేను చూపిస్తుంది gold necklace full design model. ఈ నెక్లెస్ వచ్చేసి చాలా వెడల్పుగా మందంగా అయితే ఉంటుంది డిజైను, చాలా హెవీ డిజైన్ అనమాట. ఇక నెక్లెస్ డిజైన్లో మోడల్స్ వచ్చేసి మన ఛానల్లో చాలా మోడల్స్ అయితే ఉన్నాయండి. మీరు జ్యువెలరీకి సంబంధించి ఎనీ మోడల్స్ అయితే మన ఛానల్లో ఉన్నాయి, చూడకపోతే చూడండి. ఫస్ట్ టైం కనుక మీరు మన వీడియోస్ని చూస్తున్నట్లయితే మన వీడియోస్కి లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేస్తే ఫర్దర్గా ఇప్పుడు ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ నెక్లెస్కి మెయిన్ అట్రాక్షన్ లాకెట్ భాగాన ఫ్లవర్ డిజైన్ వచ్చింది. ఫ్లవర్ చుట్టూరు కూడా నెక్ డిజైన్ కూడా చాలా బాగుంది. ఈ నెక్లెస్ మోడల్లోనే హ్యాంగింగ్స్ కూడా సేమ్ మోడల్ తయారవుతాయి. హ్యాంగింగ్స్ చాలా వెడల్పుగా అయితే వస్తాయి, హెవీ వెయిట్లో అయితే వస్తాయి. అవి టెన్ గ్రామ్స్ ఎయిట్ గ్రామ్స్ అట్లా అయితే ఉంటాయండి మినిమము. సేమ్ హ్యాంగింగ్స్ అయితే ఈ నెక్లెస్కి బాగా సెట్ అవుతాయి. ఈ నెక్లెస్ వెయిట్ వచ్చేసి మూడున్నర సవర్లు అయితే ఉంది. మన ఛానల్లో simple necklace designs, hangings designs, ring designs, heavy models అయితే మన ఛానల్లో ఉన్నాయండి. చూడకపోతే చూడండి. మన ఛానల్లో మోడల్స్ నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీ సపోర్ట్ వల్ల మన ఛానల్ ఇంకొంచెం రీచ్ అవుతుంది. నెక్స్ట్ ఇంకా మంచి డిజైన్స్తో వీడియోలో కలుద్దాం. బాయ్.